హాయ్ అండి. సరస్వతి ఆకు నాకైతే రోజు 2-3 ఆకులు పెడితే చాలా మంచిది. తెలివి కంపల్సరీగా అయితే పిల్లలకి చదువు అనేది వస్తుందంట. ఇది పూజారులు అయితే పెంచుకుంటున్నారు. మా ఆయన ఆడ పనికి పోయినప్పుడు అయితే తెచ్చాడు. కొంతమందికి తెలీదు, తెలియని వాళ్ళకైతే చూపిద్దామని వీడియో అయితే తీసాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇదేనండి ఆ చెట్టు, సరస్వతి ఆకు అంటారంట దీన్ని. ఇది పూజారులు ఉంటారు కదా, పూజారులు వాళ్ళ ఇళ్ళల్లో ఉంటుంది. ఇది ఎప్పుడు నీళ్ళు ఎక్కువ ఉండే చోట్ల వేస్తే మాత్రం భలే వస్తుంది. ఈ ఆకుని పిల్లలకైతే పెట్టాలంట, 2-3 ఆకులు రోజు. తెలివి బాగా పిల్లకాయలకైతే వస్తుందంట. వాళ్ళు అట్టే పెడతారంట. చెట్లు అమ్ముతారు కదా, అక్కడ కూడా ఉన్నాయి, చూశాను నేను చెట్లకు పోయినప్పుడు. మీరు తెచ్చి పిల్లలకు మాత్రం కంపల్సరీగా అయితే తెలియని వాళ్ళు పెట్టండి. రోజు 2-3 ఆకులు అయితే పిల్లకాయలకు పెట్టండి. ఈ వీడియో కంపల్సరీగా మీకు పనికొస్తుందని అయితే పెడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.